Hi అండి, welcome to my channel అండి, లావణ్య మెటీరియల్ వ్లాగ్స్. ఇవాళ పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన చికెన్ మంచూరియా అండి. లోపల జ్యూసీగా, పైన క్రిస్పీగా, పైన స్వీటీగా ఉండేలా త్రీ లేయర్స్ వచ్చేలాగండి. ఇవన్నీ కూడా హెల్తీగా ఫుడ్ కలర్ ఏది వాడకుండా చేశానండి. ఇదిగో ఒక అర కేజీ బోన్లెస్ చికెన్ అండి. ఇది తేగానే కడిగేసి ఒక నాలుగు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టాక తీసి మళ్ళీ కడిగి అప్పుడు ఒక స్పూను కార్న్ఫ్లోరు, ఒక స్పూను మైదా, రెండు స్పూన్లు శనగపిండి, అలాగే ఒక స్పూను వరిపిండి వేసుకోవాలండి. దీంట్లో ఈ నాలుగు వేసుకున్న తర్వాత తర్వాత సాల్ట్ కూడా రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. ఇది ఫుడ్ కలర్ కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ అసలు ఏమీ వాడలేదండి దీంట్లో. చాలా హెల్తీగా పిల్లలకి ఇష్టమని చేశానండి ఇలాగా. అదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా, అంటే ఇది కొంచెం గరం మసాలా కూడా కలిపేసిన పేస్ట్ అండి అది, అందుకు ఆ కలర్లో ఉంది. అలాగే కారం కూడా సరిపడినంత, ఈ కారమే కలర్ వస్తుందండి ఫుడ్ కలర్ ఏది వాడకుండా ఉండడం వల్ల. ఇదంతా కూడా బాగా కలిపేయాలండి. ముందు కలిపేసిన తర్వాత ఈ మొత్తం వాటర్గా ఏమి వేయకుండా ఇదిగో కుకింగ్ సాల్ట్ కూడా కొంచెం లైట్గా వేసుకోవాలండి. మొత్తం కలిపేయాలండి. ఇది కలిపేసిన తర్వాత అప్పుడు మొత్తం కలిపిన తర్వాతే వాటర్ వేసుకుని కొంచెం కొంచెం కలుపుకోవాలండి. ఇది ఇప్పుడు వాటర్ వేసి కొంచెం కొంచెం మనకి ఏ క్వాంటిటీలో కావాలో అలాగే మనకి పకోడీ వేసే విధంగా తయారు చేసుకోవాలండి. ఇదంతా ఇది కలపడంలోనే ఉంటుందండి. ఇలా కలపడంలో ముక్క ముక్కకి స్పైసీగా మొత్తం అంతా కూడా జ్యూసీగా పడుతుందండి. అలాగే ఒక అరగంట పక్కన పెట్టాక కొత్తిమీర వేసేసి, ఇప్పుడు కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకుని ఆయిల్ బాణీలో ఆయిల్ వేసుకునండి, గ్యాస్ మీద పెట్టుకుని అది హీట్ ఎక్కిన తర్వాత ఇవి ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. పకోడీలా వేసేసుకొని కదపకూడదండి, ఒక ఐదు నిమిషాలైనా వేసేసి అలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత అప్పుడు గరిటె పెట్టి తిప్పాలండి, ముందైతే కదపకూడదు. చాలా టేస్టీగా ఉన్నాయండి ఇవి. పకోడీ ఇలా వేసినప్పుడే చాలా టేస్టీగా ఉన్నాయండి. మా పిల్లలు ఇక్కడే చాలా టేస్టీగా ఉన్నాయమ్మా పకోడీ బాగుందమ్మా అని అన్నారండి, తినేశారు ఇక్కడే. ఇదిగోండి ఇలా ఫస్ట్ ఒక వాయి వేగిన తర్వాత తీసేసానండి. అలా రెండు వాయిలు కూడా వేగిన తర్వాత మళ్ళీ మొత్తం అన్నీ కలిపి మళ్ళీ ఒకే వాయిలో వేపానండి ఇవన్నీ కూడా. అందుకు క్రిస్పీగా కరకరలాడుతూ లోపలంతా కూడా చాలా బాగుందండి. అలాగే పైన కూడా జ్యూసీలా వస్తుందండి లాస్ట్లో. ఇదిగోండి పకోడీ అన్నీ తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. లాస్ట్లో పచ్చిమిర్చి కూడా వేసేసి వేసానండి, అది కూడా టేస్ట్ చాలా బాగుంది.
ఇదిగోండి ఇప్పుడు మంచూరియాకి రెడీ చేసుకుందామండి. ఇదిగోండి ముందు ఒక పది వెల్లుల్లిపాయలు తక్కువలు చేసి చిన్న చిన్న ముక్కల్లాగా కోసేసుకోవాలని కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ సరిపోతుందండి. ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక రెండు అయితే సరిపోతాయి. అది క్రాస్గా కటింగ్ చేసుకోవాలండి పచ్చిమిర్చి. అంటే పిల్లలు పచ్చిమిర్చి అయితే పక్కకు పెట్టేయడానికి అంత ఛాన్స్ ఉండదండి, దీంట్లో తెలియదు. టేస్టీగా ఉంటుందండి ఆ స్వీటు హాటు అంతా కూడా. అలాగే ఇదిగోండి కొత్తిమీర కూడా రెడీ చేసుకోవాలి. అలాగే బాణీలో ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. తర్వాత ఎల్లుల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి బాగా వేగిన తర్వాత కొత్తిమీర కూడా వేయాలండి. బాగా ఎక్కువ వేగకూడదండి, ఇది మంచూరియా కదా, అక్కడక్కడ తగులుతూ ఉంటేనే బాగుంటాయండి. ఇదిగోండి ఇలాగా వేగేసిన తర్వాత తగినంత సాల్ట్, అంటే దీనికి సరిపడే సాల్ట్ సరిపోతుందండి, మనం పకోడీలో కూడా వేసుకున్నాం కాబట్టి. ఇదిగోండి ఇలా వేగిన తర్వాత టమాటా సాసు ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే చిల్లీ సాస్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. సోయా సాస్ కూడా ఒక స్పూన్ అండి. వేసిన తర్వాత tomato red chilli sauce, green chilli sauce, soya sauce ఈ మూడు కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. అలాగే టమాటా సాసు రెండు స్పూన్లు వేసుకోవాలండి. వేసుకొని ఈ సాసులన్నీ కూడా ఒక్కసారి అన్నీ మిక్స్ చేసేసుకునండి బాగా. అప్పుడు మనం ఇది కొంచెం కుక్ అవుతుందనగా ఒక హాఫ్ గ్లాసు, చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోవాలండి దీంట్లో. ఇది మరుగుతూ ఉండగా, అదే ఉడుకుతూ ఉండగా అప్పుడు మనం ఈ పకోడీ ముక్కలన్నీ ఉన్నాయి కదండి, చికెన్ పకోడీ, ఇవన్నీ కూడా వేసేయాలండి దీంట్లో. వేసేసి దగ్గరికంట బాగా మగ్గనివ్వాలండి. చాలా టేస్టీగా, చాలా కమ్మగా, పిల్లలకి ఎంతో ఇష్టంగా ఉంటుందండి. ఎక్కువ స్పైసీ కూడా వేయలేదు నేను. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. ఇంత ఇలా దగ్గరికి రానిచ్చి కొత్తిమీర చిమ్ముకుంటే అంతే రెడీ అండి. ఇది చికెన్ మంచూరియా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చండి. ఇదిగోండి ఇలా వస్తుంది. చాలా టేస్టీగా ఉందండి. లోపలంతా కూడా ఘాటు ఘాటుగా, బయట అంతా స్వీట్గా. ఎక్కువ టమాటా సాస్ వేసుకుంటే స్వీట్ వస్తుందండి. నేను సమానంగా వేసిన వల్ల చాలా టేస్టీగా ఉంది. మా పాప అయితే రెస్టారెంట్ స్టైల్లో ఉందమ్మా, చాలా బాగుంది అన్నదండి. ఇలాగా మనం పిల్లలకి ఏంటంటే వండి పెట్టడంలో కాకుండా మా ఆ ఐటెం మనకు డెకరేషన్ చేసి పిల్లలకి ఇస్తే ఎంతో అట్రాక్షన్గా తినడానికి ఇష్టపడతారండి పిల్లలు కూడా. చాలా ఇష్టంగా తిన్నారు మా పిల్లలైతే. వాళ్ళు వాయిస్ రికార్డ్ ఇస్తారు చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి ఈ వీడియో. ఇదిగోండి ఇలా సర్వింగ్ బౌల్లోకి కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు వేసుకునండి. ఇలాగే లెమన్ కూడా పిండుకోవాలండి పైన.
ఇలా లెమన్ కూడా పిండుకునండి పిల్లలకి సర్వ్ చేశానండి. వీళ్ళకి పిల్లలకి ఇస్తే చాలా టేస్టీగా తిన్నారు మా తమ్ముడు పిల్లలు. అదే దినేష్ చౌదరి, భార్గవి ఇద్దరు కూడా వచ్చారండి ఆ వేళ. వాళ్ళకి చేస్తానమ్మా అంటే నేనంటే ఒక ఐదండి మా పిల్లలకి ఇద్దరికి కూడా చాలా టేస్టీగా తింటానంటారు, అందుకే చేశాను. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you. మా పిల్లలు ఎంతో ఇష్టంగా టేస్టీగా చేసావు అని చెప్పేసి అన్నారండి. వాళ్ళ మాటల్లోనే వినండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.
అత్తయ్య సూపర్.
సూపర్ అమ్మా,
బాగుందా?
బాగుంది. బయట రెస్టారెంట్ కూడా సరిపోదు ఇలా, అంత బాగా చేసావు.
Like, share,
subscribe. ఇవాళ మమ్మీ స్పెషల్ ఏంటంటే ఇవాళ చికెన్ మంచూరియా అన్నమాట. ఈ చికెన్ మంచూరియా చాలా బాగుంది, మీకు నచ్చుతుంది, మీరు కూడా ట్రై చేయండి ఈ డిష్ని. రెస్టారెంట్ కూడా సరిపోదు, అంత బాగుంది ఇది. Please support Lavanya material vlogs channel.
Bye చెప్పు.
బాయ్.
Bye.
అలాగే సపోర్ట్ చేయండి. ఇది ట్రై చేయండి, రెసిపీ చాలా టేస్టీగా ఉంది. ఓకేనండి, thank you.